మిత్రులందరికీ నమస్కారం. ఉద్యోగులకు శుభవార్త. జనవరి నెల జీతంతో పాటు D A కూడా చెల్లింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. సంక్రాంతి పండుగ పూట ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పింది. ఉద్యోగులకు D A పెంచింది. ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం D A సవరణ చేసింది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటవ తేదీ నుంచి D A అమలు కానుంది. జిల్లా పరిషత్, మున్సిపాలిటీ ఉద్యోగులకు, యూనివర్సిటీ టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కు కూడా D A వర్తించనుంది. ఈ జనవరి ఈ జనవరి జీతంలో కలిపి D A చెల్లించనున్నది. అయితే జూలై ఇరవై రెండు వేల ఇరవై మూడు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న బకాయిలు అన్నీ చెల్లించనుంది. బకాయిలను జీపీఎఫ్ ఖాతాలో వేయనుంది. రిటైర్ అయ్యే ఉద్యోగులకు ముప్పై విడతల్లో బకాయిలు చెల్లించనుంది. పార్ట్ టైం అసిస్టెంట్లు, వీఆర్ఏలకు నెలకు వంద అదనంగా చెల్లించనుంది. ఇది ఇదిలా ఉంటే కాసేపటి క్రితమే డీఏపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. మీ దగ్గరకు రావడానికి ముందు D A ఫైల్పై సంతకం చేసి వచ్చాను. ఈరోజో రేపో దీని దీనికి సంబంధించిన జీవో అధి అధికారికంగా వెలువడింది అని ప్రకటించడంతో ఉద్యోగ వర్గాల్లో హర్షం వ్యక్తమైంది. దీనివల్ల ప్రభుత్వంపై నెలకు రెండు వందల ఇరవై మూడు ఇరవై ఏడు కోట్లు అదనపు భారం పడుతున్నప్పటికీ ఉద్యోగుల సంక్షేమం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. అంతేకాకుండా ప్రతి ఉద్యోగికి కోటి రూపాయల ప్రమాద బీమా కల్పిస్తున్నామని, పదవీ విరమణ పొందేవారికి ఇచ్చే బెనిఫిట్స్ కూడా త్వరలోనే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.